కర్నూలు జిల్లా ఆదోని మండలం ఇంజనీరింగ్ వర్కర్ల సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఆదోని పట్టణంలోని భీమాస్ కూడలి నందు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ అండ్ కార్మిక సంఘాల ఐక్య కార్యక్రమం జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసన దీక్షకు ఎమ్మెల్యే పార్థసారథి హాజరయ్యారు. నిరసన దీక్షలో పాల్గొన్న వారితో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ గత 14 రోజులుగా సమ్మె చేస్తున్న వారికి జీతాలు తక్కువ ఉన్న కారణంగా వారి కుటుంబంలోనూ ఆర్థిక సమస్యలు ఎదురవుతున్నాయని, ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా పనులు చేస్తున్నందుకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా 15 సంవత్సరాల సర్వీస్ ఇవ్వబడిన వారిని రెగ్యులర్ చేయడానికి, హెచ్ఆర్ పాలసీ అమలు చేయడానికి, అదేవిధంగా వీరందరికీ తక్కువ జీతాలు వస్తాయి కాబట్టి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వీరందరి కుటుంబాలకు వర్తించాలని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వీలైనంత తొందరగా సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మీడియా సమావేశంలో వెల్లడించారు.
మున్సిపాలిటీలో లైట్లు వేసేవాళ్ళు, పంపు తిప్పేవాళ్ళు, కొళాయి నీళ్లు తిప్పేవాళ్ళు, అలాగే ఆఫీసులో కొంతమంది పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా ఉన్నారు. వీళ్ళ ప్రధానమైన డిమాండు జీతాలు తక్కువగా ఉన్నాయని. మిగతా వాళ్లతో పోలిస్తే మాకు తక్కువగా జీతాలు వస్తున్నాయనే అంశం మీద వీళ్ళ డిమాండ్ చేస్తూ ఉన్నారు. పని దినాలు మేము సమాన పనితనం ఉంది కాబట్టి సమాన వేతనం ఇవ్వాలా అనేది వాళ్ళ డిమాండ్ ఒకటి. వీటితో పాటుగా ప్రభుత్వ పథకాలు మాకు కూడా అమలు చేయండి. మాకు 15,000 రూపాయలు జీతం వస్తే మేము 20 ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నాం. 20 ఏళ్ళుగా పెరగదా?
మొన్న
కొంత పెరిగింది కానీ తగినంత స్థాయిలో పెరగట్లేదు. కుటుంబాలను ఎలా నడపాలా అని వీళ్ళు బాధపడతా ఉన్నారు. అదేవిధంగా రిటైర్మెంట్ని 60 నుంచి 62 ఏళ్లకు పెంచాలని కోరుతా ఉన్నారు. ప్రభుత్వ పథకాలు ఇస్తూ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలా అని చెప్తా ఉన్నారు. ఇటువంటి ఎన్నో డిమాండ్లతో రోడ్డు మీద కూర్చొని వీళ్ళు ధర్నా చేశారు. ఉద్యోగానికి పోవట్లే, ఉద్యోగాలన్నీ మాని 13,000 మంది ఈ రకంగా సమ్మె చేస్తా ఉన్నారు. ఇది కూడా సరైంది కాదు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా మాట్లాడలేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరమే అయింది. అంతకుముందు 5 ఏళ్లుగా ఉన్న డిమాండ్ చెప్తూనే ఉన్నారు పాపం, కానీ వీళ్లకు ఎటువంటి మంచి జరగలేదు అన్నది వీళ్ళ వాదన. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ఉద్యోగి కూడా ఎవరు కూడా ఇలా రోడ్ల మీద కూర్చోకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ పరిస్థితి రాకూడదనే కోరుకుంటాను. ఎందుకంటే ఎన్నో డిపార్ట్మెంట్లలో ఎంతోమంది ఉద్యోగస్తులకి, రైతులకి, ఇంకో యువతలకి ఎన్నో కష్టాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఎన్నో కష్టాలున్న మాట వాస్తవం. వీటిలన్నింటినీ సరిచేయడానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో నిరంతరం పనిచేస్తా ఉన్నాం. కానీ కొన్ని చోట్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. వీటిని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా తమ్ముళ్ళు ఏదైతే ఏ కారణం చేతనైతే ఈ సమ్మె చేస్తున్నారో ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాను. ఆయనకు కూడా వీళ్ళ బాధని వీలైనంత అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వం నుంచి కూడా ఏదో కష్టాలు ఉంటాయి, లేకపోతే తప్పనిసరిగా తీర్చేవాళ్ళం. మనం చూస్తా ఉన్నాం, ప్రజల కోరికలు అన్నీ తీరుస్తా ఉన్నాం. నిన్ననే మీరు చూశారు, తల్లికి వందనం డబ్బులు వేశాం, అంతకుముందు పెన్షన్లు పెంచాం, అంతకుముందు ఇంకొక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒకటొకటే నెరవేర్చుకొస్తా ఉన్నాం. నేను తమ్ముళ్ళందరినీ చెప్తా ఉన్నా, దయచేసి ఉద్యోగం మానేసి రోడ్ల మీద కూర్చోవడం కూడా సరైంది కాదు. 13 రోజులుగా చేస్తా ఉన్నారు, బాగానే ఉంది. వీలైనంత తొందరగా సమ్మె ముగించి విధుల్లోకి చేరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లేకపోతే మున్సిపాలిటీలో కూడా కొన్ని సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. మీరు లేకపోతే నీళ్ళు ఎవరు తిప్పుతారు, మీరు లేకపోతే లైట్లు ఎవరు రిపేర్ చేస్తారు, మీరు లేకపోతే కరెంటు పనులు ఎవరు చేస్తారు? మళ్ళీ ఊర్లో ప్రజలకు కూడా కష్టమే కదా. మీ కష్టం గురించి నేను ప్రభుత్వానికి పోట్లాడతా, మీరు ప్రజల కష్టం కూడా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ధైర్యంగా ఉండాల్సిందిగా నేను మీకు అందరికీ కూడా సలహా ఇస్తా ఉన్నాను.